This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 100. Last ఎపిసోడ్లో తాన్యా బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండగా గౌతమ్ కారులో వచ్చి అక్కడ ఆగుతాడు కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. కార్ నా ముందు ఆపాడు కానీ ఎక్కమని చెప్పడం లేదు కదా, చెప్పనప్పుడు నేనెందుకు ఎక్కుతాను అని బెట్ చేస్తూ బస్ ఆటో కోసం చూస్తూ ఉంటుంది తాన్య. ఈ డెవిల్కి బల్బు ఎక్కువని ఊరికనే అనను అని గౌతమ్ కోపంగా తిట్టుకొని, ఇక్కడ కారు ఆపితే అక్కడ దిక్కులు చూస్తున్నావేంటి అని అడుగుతాడు. మీరు కారు ఎవరి కోసం ఆపారో నాకేం తెలుసు సార్ అని అడుగుతుంది తాన్య. హా, నాకు పియ్యేగా ఒక డెవిల్ జాయిన్ అయిందిలే, ఆ డెవిల్ కోసం ఆపాను అని అంటాడు పొగరుగా చూస్తూ. తాన్య చెయ్యి అడ్డుపెట్టి నవ్వుకొని, ఇక్కడ డెవిల్ అనేవాళ్ళు ఎవ్వరూ లేరు సార్, తాన్యా అని ఒక గుడ్ గర్ల్ ఉంది, ఇష్టమైతే ఆ గుడ్ గర్ల్ని కారులో ఎక్కించుకోండి, లేదంటే వెళ్ళిపోండి అంటూ బిల్డప్ ఇస్తుంది. నిన్ను ఇలా కాదు డెవిల్ అని అనుకొని కారు దిగి తన దగ్గరికి వచ్చి, ఆఫీస్ టైం అవుతుంటే ఫోజులు కొడుతున్నావేంటి అంటూ తన చేయి పట్టుకొని బలవంతంగా కారులో కూర్చోబెడతాడు. ఆ పరిస్థితికి తాన్య ఆశ్చర్యపోతూ, ఇలా ఫోర్స్గా కూర్చోపెట్టే బదులు వచ్చి కారెక్కు తాన్య అంటే నేనే ఎక్కేదానిని కదా అని అంటుంది. గౌతమ్ డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కూర్చొని, నేను డెవిల్ని ఇలాగే కూర్చోపెడతాను అంటూ కారు స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. తాన్య కోపంగా చెయ్యి వైపు చూసేసరికి గౌతమ్ పట్టుకునే దగ్గర చెయ్యి ఎర్రగా కంది కనిపిస్తూ ఉంటుంది. అబ్బా, అదసలు మీ శరీరమేనా, లేకపోతే ఏదైనా ఇనుముతో మీ శరీరాన్ని చేయించుకున్నారా అని అడుగుతుంది. నేనింకా చిన్నగానే పట్టుకున్నాను, నా అసలు పట్టు గురించి నీకు తెలీదు అంటాడు డ్రైవ్ చేస్తూ. అర్థమవుతూనే ఉంది అని అంటుంది చిరుకోపంతో. ఇంతకీ నీ కుంటి చెల్లి, ఇద్దరు గుడ్డి తమ్ముళ్ళు, పెరాలసిస్ కాంతమ్మ ఎక్కడ ఉంటారు అని అడుగుతాడు డ్రైవ్ చేస్తూ. వాళ్ళ గురించి అడగగానే తాన్య గుటకలు మింగుతూ, అది వాళ్ళు ఇక్కడెందుకుంటారు, ఊరిలో ఉన్నారు అని తడబడుతూ చెప్తుంది. అలాగా అని, అవును ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ మీ అక్క బావ ఉంటారని చెప్పావు కదా, ఎక్కడుంటారు వాళ్ళు, మీ బావ ఏం చేస్తుంటాడు అని అడుగుతాడు గౌతమ్. చచ్చాను, ఇప్పుడేం చెప్పాలి అని అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది.
నిన్నే అడిగేది, మీ బావగారు ఏం చేస్తుంటారు? మీ ఫ్యామిలీ అన్ని కష్టాల్లో ఉంటే మీ బావ పట్టించుకోడా అని మళ్ళీ అడుగుతాడు. మా బావ పట్టించుకోవడానికి అసలు మా బావ మంచివాడైతేనే కదా అని అంటుంది అప్పటికప్పుడు నోటికి వచ్చింది చెప్తూ. ఏం మంచివాడు కాదా అని అడుగుతాడు. క్షమించండి బావగారు, మీ గురించి ఇప్పుడు అన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది అని మనసులో అనుకొని, మా బావ పచ్చి తిరుగుబోతు, అప్పుడు పరిస్థితులు బట్టి మా అక్కని అతనికిచ్చి పెళ్లి చేయాల్సి వచ్చింది అని అంటుంది. తాన్య అలా చెప్పగానే గౌతమ్కి మహర్షి అవంతి గుర్తొస్తుంటారు. మరుక్షణమే తన వైపు కోపంగా చూస్తూ, పరిస్థితుల కారణంగా అలాంటి వాడికిచ్చి పెళ్లి చేస్తారా? అది ఒక ఆడపిల్ల లైఫ్ అని ఆలోచించరా అంటూ ఒక్కసారిగా తన మీదకి ఫైర్ అవుతాడు. గౌతమ్ అంతలా సీరియస్ కావడం చూసి తాన్య ఆశ్చర్యపోతూ, ఏమైంది ఈసారికి అని మనసులో అనుకుంటుంది. పెళ్లి చేసేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని మన పెద్దలు చెప్తారు. ఆ మాత్రం జ్ఞానం లేకుండా అలాంటి తిరుగుబోతు వాడికి ఇచ్చి చేయడమేనా అంటూ కోపాన్ని ప్రదర్శిస్తూ ఆ కోపంలో కార్ని కూడా ర్యాష్గా డ్రైవ్ చేస్తుంటాడు. ఆ స్పీడు చూసి తాన్య అవాక్కవుతుంటుంది. నా స్నేహితురాలు జీవితం కూడా ఇలాగే నాశనం అయింది. నాశనం కావడం కాదు, కావాలని తన చెల్లెలు రాక్షసి నాశనం చేసింది. తను కనిపించాలి, ఈ కారు కింద వేసి తొక్కుతాను అంటూ ఆ ఆవేశంలో డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ తప్పి ర్యాష్గా డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. ఏంటి సార్ ఆ డ్రైవింగ్, స్లోగా వెళ్ళండి అని అంటుంది తాన్య కంగారు పడుతూ. అసలు ఆ దుర్మార్గురాలు ఎప్పుడు కనిపిస్తుందా అని ఎదురు చూస్తున్నాను. తను కనిపిస్తే తనకి మామూలు చావు రానివ్వను. నరకం నరకం అంటే ఏంటో అనుభవిస్తూ చచ్చేలాగా చేస్తాను అని తిడుతూ ఎదురుగా వచ్చే వాహనాలను ఢీకొట్టేటట్టుగా డ్రైవ్ చేస్తుంటే ఎంతో ధైర్యంగా ఉండే తాన్య కూడా ఆ స్పీడ్కి ఆ తిట్లకి భయపడుతూ, ఎవరి మీద ఉన్న కోపాన్ని కార్ డ్రైవింగ్ మీద చూపించకండి, నాకు ఇంకా బతకాలని ఉంది, ఒక పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కనాలని ఉంది, ప్లీజ్ మీరు ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ డ్రైవ్ చేయండి అంటూ మొత్తుకుంటుంది. లేదు, తన మీద నాకున్న ఆవేశాన్ని ఎప్పటికీ కంట్రోల్ చేసుకోను. ఆ రాక్షసి ఇక్కడ లేదు, కానీ ఉంటే మాత్రం ఈ పాటికి తనకి సమాధి కట్టించేవాణ్ణి అంటూ ఆ ఆవేశంలోనే లారీకి గుద్దబోతుంటాడు.
దాదాపు చావు ఖాయం అయిపోయింది అని అనుకొని తాన్య కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. ఆవేశంలో ఉన్న గౌతమ్ ఆ లారీని గమనించి కాస్తలో టర్న్ తిప్పి యాక్సిడెంట్ నుంచి తప్పించి పక్కకు పోనిచ్చి ఆపుతాడు. తాన్య నిదానంగా కళ్ళు తెరిచి చూసి ప్రాణగండం నుంచి బయటపడిందని అర్థమై గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. తర్వాత గౌతమ్ వైపు చూసేసరికి గౌతమ్ ఆ ఆవేశంలో రొప్పుతూ స్టీరింగ్ పట్టుకుని కూర్చుంటాడు. సడన్గా ఏమైంది సార్ మీకు? ఏంటి ఆ డ్రైవింగ్? మీకు బతకాలని లేకపోతే నాకు బతకాలని ఉంది అని అంటుంది. గౌతమ్ నిదానంగా ఆ ఆవేశాన్ని కంట్రోల్ తెచ్చుకొని, సారీ డెవిల్, ఆ దుర్మార్గాలు గుర్తొస్తే నన్ను నేను కంట్రోల్ తప్పుతున్నాను అని అనుకొని వాటర్ బాటిల్ తీసి మంచినీళ్ళు తాగుతుంటాడు. దేవుడా, ఈయనకి ఎవరి మీద ఉన్న కోపానికి నేను బలైపోతానేమోనని భయమేసింది అని అనుకొని గౌతమ్ వాటర్ తాగి క్యాప్ పెట్టబోతుంటే ఆ బాటిల్ తను కూడా అందుకొని గటగటా తాగుతుంటుంది. తాన్యా తాగే విధానం చూసి పాపం ఈ డెవిల్ బాగా భయపడిందనుకుంటా అని అనుకుంటాడు. తాన్యా ఆ బాటిల్ ఖాళీ చేసి, ఇప్పటికైనా ఆ ఆవేశం నుంచి బయటపడ్డారా అని అడుగుతుంది కంగారు పడుతూనే. నా స్నేహితురాలు జీవితాన్ని నాశనం చేసిన ఆ దుర్మార్గురాలు గుర్తొస్తే చాలు ఇలా అయిపోతున్నాను. తన అంతం చూసే వరకు తన మీద నాకున్న పగ తగ్గదు అంటూ మళ్ళీ ఆవేశంగా మాట్లాడుతుంటే, సార్ నేను బస్కు వెళ్తాను, నన్ను వదిలేయండి అని కార్ డోర్ తీయబోతుంటే, వద్దు డెవిల్, నేనిక నిదానంగా డ్రైవింగ్ చేస్తానులే అని అంటాడు ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ. మీ మీద నాకు నమ్మకం లేదు సార్, నా బతుకు మీద నాకు చాలా ఆశలున్నాయి, నన్ను బస్సుకు వెళ్ళనివ్వండి అని వెళ్ళబోతుంటే, నాకు మాత్రం బతుకు మీద ఆశ లేదనుకుంటున్నావా? ఏదో పెళ్ళి, పెళ్ళాం, సంసారం, పిల్లలు అన్నీ అనుభవించి వైరాగ్యునైపోయాను అనుకుంటున్నావా అని అడుగుతాడు తన చెయ్యి పట్టుకుని ఆపి కూర్చోబెడుతూ. మరి అంత ఆవేశం ఏంటి సార్? ఒక్క అమ్మాయి మీద ఇంత కోపాన్ని పెంచుకుంటారా? ఆ అమ్మాయి ఎవరో గాని ఇప్పటికిప్పుడు కనిపిస్తే నిజంగానే మీ కారు టైర్లు ఆ అమ్మాయి మీదకి ఎక్కించి చంపేలా ఉన్నారు అని అంటుంది. గౌతమ్ కారు స్టార్ట్ చేస్తూ, అది మాత్రం నిజమే, ఆ అమ్మాయి కనిపించాలి, ఆ మరుక్షణమే తన చావును చూడాలి అంటూ డ్రైవ్ చేస్తుంటాడు.
ప్లీజ్ సార్, మీరు ఆ ఆవేశం నుంచి బయటకు వచ్చి డ్రైవ్ చేయండి అని వేడుకుంటుంది. ఓకే డెవిల్, ఇక తన గురించి మాట్లాడనులే, కూల్ అవుతాను అంటూ వెళ్తుంటాడు. గౌతమ్ ఇక పూర్తిగా నార్మల్కి వచ్చేసరికి తాన్యా ఊపిరి పీల్చుకొని, వామ్మో, నేను కాస్త గుండె ధైర్యం కలదాన్ని కాబట్టి తట్టుకున్నాను, కానీ అదే కాస్త బలహీనులై ఉంటేనా ఈయన గారి డ్రైవింగ్కి ఎప్పుడో ప్రాణం వదిలేసేవాళ్ళు అని అనుకొని ఊపిరి పీల్చుకొని, అసలు ఆ అమ్మాయి మీద అంత కోపం ఏంటి, ఏం జరిగి ఉంటుంది, అడిగి తెలుసుకుందామా అని మనసులో అనుకొని, అమ్మో వద్దులే, మళ్ళీ గుర్తు చేస్తానంటే రాక్షసుడు అయిపోతాడేమో, అయినా ఈయన గారి పర్సనల్ విషయాల గురించి నాకెందుకు అని అనుకొని స్తబ్దుగా ఉండిపోతుంది. కొద్దిసేపటికి ఇద్దరు ఆఫీస్లోకి ఎంటర్ అవుతారు. తన పిఏగా తాన్యాన్ని స్టాఫ్కి పరిచయం చేసి ఇంతకుముందు అవంతి కూర్చున్న క్యాబిన్లోకి తీసుకెళ్తాడు. అక్కడ సీట్లో అవంతి కూర్చున్నట్టుగా ఊహించుకుంటూ ఉండిపోతే తాన్యా ఆ క్యాబిన్ అంతా చూస్తూ ఉండిపోతూ, క్యాబిన్ చాలా బాగుంది సార్ అని చెప్తుంది. ఇంతకుముందు ఇక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ జాబ్ చేసింది. కొన్ని కారణాల వల్ల తను జాబ్ మానేసింది. ఇప్పుడు ఈ క్యాబిన్ నీదే అంటాడు. Thank you sir అంటుంది తాన్య. జాబ్లో జాయిన్ కావడం నీకు కూడా కొత్త కాబట్టి ఏమైనా డౌట్స్ ఉంటే మేనేజర్ని అడుగు. ఇంతకుముందు నా షెడ్యూల్ అన్నీ మేనేజర్ చూసుకునేవారు. ఇక నుంచి ఆ బాధ్యత పూర్తిగా నీదే అవుతుంది. మధ్యాహ్నం లంచ్ టైం తర్వాత టెక్స్టైల్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి, రెడీగా ఉండు అని చెప్తాడు. ఓకే సార్ అని చెప్తుంది. అంతలో మేనేజర్ లోపలికొచ్చి, మీరు అడిగినట్టుగా ల్యాప్టాప్ తెచ్చాను సార్ అని గౌతమ్కి ఇస్తాడు. గౌతమ్ ఆ ల్యాప్టాప్ తాన్యాకిస్తూ, ఇది నీకు ప్రొవైడ్ చేస్తున్న ల్యాప్టాప్, కంపెనీ డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి, ఒకసారి అన్నీ చూసుకో, నిదానంగా వర్క్ గురించి నీకే అర్థమవుతుంది అంటాడు. తాన్యా ఆ ల్యాప్టాప్ తీసుకుని చెక్ చేసి ఓకే సార్ అంటుంది. ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కూడా అడగొచ్చు, ఆల్ the best అని చెప్పి గౌతమ్ మేనేజర్ వెళ్ళిపోతారు. తాన్యా ల్యాప్టాప్ తీసుకుని తన సీట్లోకి వచ్చి కూర్చొని, మరీ నేను అనుకున్నంత పొగ్గరబోతోడ్లాగా లేడులే, కాస్త మంచివాడిలాగానే ఉన్నాడు అని అనుకుని కంపెనీ డీటెయిల్స్ చూస్తుంటుంది. అవంతి బయటికి వెళ్ళడానికి రెడీ అయి కిందికి వచ్చి సర్వెంట్స్తో మాట్లాడుతూ, నేను బయటికి వెళ్ళి ఇంటికి కావాల్సిన కూరగాయలు తీసుకుని వస్తాను, మహర్షి గారు వచ్చి అడిగితే నేను బయటికి వెళ్ళానని చెప్పండి అని అంటుంది. మీకెందుకు మేడం శ్రమ, మేం తెచ్చేవాళ్ళం కదా అని అంటుంది సర్వెంట్ జయ.
ఇంట్లో ఉండి కూడా నాకు బోర్ కొడుతుంది. బయటికి వెళ్తే ఇంట్లోకి కావాల్సిన వస్తువులు కూడా తెచ్చినట్టుగా ఉంటుంది కదా, అందుకే వెళ్తున్నాను అని అంటుంది. సార్ మీతో ఎలాంటి పనులు చేయించవద్దని చెప్పారు మేడం అని అంటుంది జయ కాస్త భయపడుతూ. సార్కి నేను చెప్పుకుంటానులే, మీరు భయపడకండి అని చెప్పి బయటికి వచ్చి, ఏదో నా మీద ఈయన గారికి ఎంతో ప్రేమ ఉన్నట్టు అందరి ముందు బిల్డప్ ఇస్తున్నాడు అని అనుకొని బయటికి వచ్చి ఆటో మాట్లాడుకొని వెళ్తుంది. కొద్దిసేపటికి తనకు కావాల్సిన వస్తువులు కూరగాయలు తీసుకొని ఆటో కోసం చూస్తూ ఉండగా మహర్షి అటుగా వస్తూ అవంతిని చూసి, సూర్యకాంతం ఇక్కడ ఉందేంటి అని అనుకొని తన దగ్గరికి వచ్చి కారు ఆపుతాడు. అవంతి చూస్తూ ఉండగానే మహర్షి కారు దిగి తన దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న వస్తువులు చూసి, నువ్వెందుకు వచ్చావు బయటికి, ఇవన్నీ సర్వెంట్స్ చూసుకునేవాళ్ళు కదా అని అడుగుతాడు. ఇంట్లో ఉండి బోరు కొడుతుంటే నేనే వచ్చాను అని అంటుంది. సరే నేను ఇంటికే వెళ్తున్నాను, రా కారెక్కు అని అంటాడు. మీకేమైనా పనులుంటే చూసుకోండి, నేను ఆటోలో వెళ్తానులే అని అంటుంది మొహం తిప్పుకుంటూ. నాకెలాంటి పనులు లేవు, ఇంటికే వెళ్తున్నాను పదా అంటూ తన చేతుల నుంచి ఆ వస్తువులు తీసుకొని కారులో వెనక సీట్లో పెట్టి ముందల కార్ డోర్ తీస్తాడు. అవంతి కోపంగా చూస్తూనే వచ్చి కారులో కూర్చుంటుంది. తన కోపాన్ని చూస్తూనే మహర్షి వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. అలా కార్ స్టార్ట్ చేస్తూనే చేతి వాచ్ చూసుకుంటాడు. అది సినిమా టైం అని తెలుస్తుంది. బోర్ కొడుతుందన్నావు కదా, సినిమా చూసి ఇంటికి వెళ్దాం అంటూ డ్రైవ్ చేస్తుంటాడు. సినిమా లేదు గినిమా లేదు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయండి, లేదంటే కారు ఆపండి, నేను ఆటోలో వెళ్తాను అని అవంతి అంటూ ఉండగానే మహర్షి సినిమా హాల్ ముందు కారు ఆపుతాడు. చెప్తున్నది మీకే, ఎందుకు ఇక్కడ కారు ఆపారు అని అడుగుతుంది అవంతి. ప్లీజ్, నీతో కలిసి మూవీ చూడాలని ఉంది, కాదనకు అంటాడు. నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నాను కదా, ఎందుకు బలవంతం చేస్తారు అని అడుగుతుంది. ఈ ఒక్కసారికి నా మాట విను అని చెప్పి కార్ దిగి అవంతి సైడ్ వచ్చి తన చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్తుంటాడు. ఆ సినిమా పోస్టర్ చూడగానే అవంతికి ఇంకా కోపం వస్తుంటుంది. అది ఒక వేశ్య జీవితానికి సంబంధించిన సినిమా పోస్టర్. ఇలాంటి సినిమాకి తీసుకొచ్చారేంటి అని అడుగుతుంది ఆ పోస్టర్కే విరక్తి చెందుతూ. దగ్గరలో ఇదే ఉంది, ఏం కాదులే, మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, వెళ్దాం పదా అని చెప్పి టికెట్స్ తీసుకుంటాడు. మీకు తగ్గ సినిమాకే తీసుకొస్తున్నారు అని తిట్టుకుంటూ మహర్షి వెంట వెళ్తుంది. సినిమా స్టార్ట్ అయ్యి ఒక వేశ్య విటుల్ని ఆకర్షించుకునే విధంగా సీన్స్ కనిపిస్తూ ఉంటాయి.
అవి చూస్తుంటే అవంతికి ఇంకా కంపరంగా అనిపిస్తూ, కట్టుకున్న భార్యని ఇలాంటి సినిమాకి తీసుకొస్తారా? అయినా మీకు ఇలాంటి సినిమాలు చూడటం బాగా అలవాటు అనుకుంటా అని మహర్షిని తిడుతుంది. ఇప్పుడే కదా అవంతి సినిమా స్టార్ట్ అయింది, ముందు ముందు మూవీ బాగుండొచ్చు చూడు అంటాడు. కొద్దిసేపటికి ఆ సినిమాలో ఆ వేశ్య తను అలా మారటానికి తనకు వచ్చిన పరిస్థితుల్ని చూపించే సీన్స్ వస్తుంటాయి. కన్న తండ్రిని బతికించుకోవడం కోసం, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం తను ఆ వృత్తిలోకి వస్తున్నట్టుగా సినిమా ఉంటుంది. ఆ సీన్స్ అవంతి కాస్త ఇంట్రెస్ట్గా చూడటం మహర్షి గమనిస్తూ ఉంటాడు. ఏ అమ్మాయి అయినా తనకు తానుగా అలాంటి వృత్తిలోకి రాదు అవంతి, చాలా వరకు వాళ్ళ పరిస్థితులను ఎదుర్కోవడానికే ఇలాంటి వృత్తిలోకి వస్తారు అంటాడు మహర్షి. సినిమా ఎమోషనల్ అయ్యేసరికి అవంతికి హీరోయిన్ ఎదుర్కొన్న పరిస్థితులకి కన్నీళ్ళు కూడా వస్తుంటాయి. సినిమా మొత్తం అయిపోయాక తనని తీసుకొని కార్ దగ్గరికి వెళ్తూ, ఎలా ఉంది మూవీ అని అడుగుతాడు. సినిమా బాగానే ఉంది, హీరోయిన్ చాలా కష్టాలు పడింది, కానీ ఎంత కష్టమైన పరిస్థితులు వచ్చినా అలాంటి వృత్తిలోకి వచ్చి తోటి ఆడవాళ్ళ సంసారాలు నాశనం చేయడం తప్పు కదా. ఇంకొకసారి ఇలాంటి సినిమాలకి నన్ను తీసుకురాకండి అని చెప్పి కారులో కూర్చుంటుంది. తన ఆలోచన ధోరణి మారనందుకు మహర్షి బాధపడుతూ వచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. పిచ్చి తలనొప్పిగా ఉంది, అనవసరంగా ఆ అడ్డమైన సినిమాకి తీసుకువెళ్లారు అని విరక్తి చెందుతూ ఉంటుంది. మహర్షి నిరాశ చెందుతూ, అలాంటి వాళ్ళ మీద అవంతి కొన్న అభిప్రాయం ఎలా మార్చాలో అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటూ డ్రైవ్ చేస్తుండగా సడన్గా ఫోన్ మాట్లాడుకుంటూ ఎదురుగా వస్తున్న ఒక యువతికి కార్ డాష్ ఇవ్వబోయి త్రుట్టిలో తప్పించి పక్కకు ఆపుతాడు. ఇద్దరు కంగారుగా ఆమె వైపు చూసేసరికి ఆమె మందాకిని కస్టమర్తో ఫోన్ మాట్లాడుతూ చూసుకోకుండా కారు కింద పడబోతుంది. మందాకిని అంటే ఫస్ట్ పార్ట్లో ప్రాస్టిట్యూట్గా పరిచయం చేసిన క్యారెక్టర్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇన్ని ఎపిసోడ్స్ తర్వాత మందాకిని మళ్ళీ కథలోకి ఎందుకు వచ్చినట్టు? ఇప్పుడు అవంతి మందాకిని చూసి ఎలా రియాక్ట్ అవుతుంది? గౌతమ్ తాన్యా మధ్య ఇంకా ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.